అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఒక్కరికి ఈ 2026లో మంచి జరగాలని కోరుకుంటూ, సో ఈరోజు అయితే రెసిపీ అయితే ఎగ్ నూడిల్స్ అండి, చైనీస్ స్టైల్లో. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 2 ఎగ్స్, అలాగే నూడిల్స్. సో మీరు ఎలా చేసుకున్న ఎగ్ నూడిల్స్ అనే చెప్తాం, కానీ మనం చైనీస్ స్టైల్లో కొంచెం చేసేద్దాం అనమాట. సో ఇప్పుడైతే మనం పెనంలో ఆయిల్ వేసుకొని కొంచెం ఎర్రగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర, 2 ఎగ్స్ వేసేసుకొని కొంతసేపు బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ చేసుకున్న తర్వాత మనకు మామూలుగా ఎగ్ రైస్కి ఎలా చేస్తామో అలా రెడీ చేసుకోవాలి. ఇది ఏంటంటే నేను చూసింది చైనీస్ స్టైల్లో మనం చేయడం అనేది. మన ఇండియన్ స్టైల్లో వేరే ఉంటుంది, అది వేరే, కొంచెం రెసిపీ వేరే ఉంటుంది, ఈ రెసిపీ వేరే. సో చైనీస్ స్టైల్లో ఎలా చేయాలనేది మనకి ఈ రెసిపీ మీనింగ్. సో వీళ్ళు చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లు ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం అది డ్రై అయిన తర్వాత, ఎగ్ అనేది ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం బాయిల్ చేసుకోవాలి ఎగ్ మెటీరియల్ని. సో చాలామందికి ఎగ్ నూడిల్స్ అంటే చాలా ఇష్టము. చైనీస్ ఫుడ్లు ఎక్కువగా స్ట్రీట్ ఫుడ్ మామూలుగా ఇలా రోడ్ల మీద తిరిగి మామూలుగా దుమ్ము డస్ట్ వల్ల ఏం చూడరు, బాగా తినేస్తారు. సో దాంతోపాటు మనం ఇంట్లోనే చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనం మ్యాగీ మసాలా వేసేసుకుందాం. మ్యాగీ మసాలా వేసేసుకొని కొంచెం కలుపుకోవాలి అలాగే. సో మనకు మ్యాగీ మసాలా అనేది కొంచెం ఇట్లా నీట్గా కలుపుకొని అది ఫ్రై చేసుకుంటూ అలాగే తగినంత ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడే. సో యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తగినంత సాల్టు, మనకు కారం కూడా యాడ్ చేసేసుకుందాం ఇప్పుడైతే. చూడడానికైతే ఎగ్ రైస్ టైపే ఉంటుంది. సో అలాగే ప్రాసెస్ అనేది, కానీ మనం ఇక్కడ వాటర్ వేసేస్తాం, ఎందుకంటే మనకి యాక్చువల్గా నూడిల్స్ మనకు కుక్ అవ్వడానికి వాటర్ కంపల్సరీ కాబట్టి వాటర్ కలుపుతాం. సో ఇప్పుడైతే సాల్టు కారం వేసేసుకున్నాం. సో దాన్ని అయితే మళ్ళీ కొంచెం కలుపుకునేసి, కారం ఎక్కువ తీసుకోకండి, తక్కువగానే తీసుకోండి. సో చిన్నపిల్లలు తినడానికి కూడా ఈక్వల్గా ఉండాలి.
సో ఇలా మిశ్రమం చూడడానికి ఇట్లా వస్తుందన్నమాట మనకు. ఇప్పుడు మనం తగిన వాటర్ వేసుకోవాలి. అదే చైనీస్ ఫుడ్లో చైనీస్ నూడిల్స్ అనేది కొంచెం మనకు దానికి దీనికి డిఫరెన్స్ అనమాట. వాటర్ వేసుకొని మనం అందులోకి నూడిల్స్ వేసుకోవాలి తర్వాత. సో కొంచెం పచ్చి కొత్తిమీర వేసేసుకొని కొంచెం కలుపుకొని నీట్గా. సో ఎంతమందికి నూడిల్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. వాటర్ ఏంటి ఎన్ని వస్తా అంటే మనం మ్యాగీ కొంచెం ఎక్కువ తీసుకున్నప్పుడు ఎక్కువ వాటర్ పోసుకోవాలి. సో ఇప్పుడైతే మనకు వాటర్ అనేది ఫుల్గా బాయిల్ అవుతుంది. సో చూస్తేనే కొంచెం నూడిల్స్ కాదు, ఇది వేరే టైప్ ఆఫ్ కుకింగ్ అనుకుంటాం, కానీ ఇది చైనీస్ నూడిల్స్ కాబట్టి సో ప్రాసెస్ అనేది ఇలానే ఉంటుంది. సో లాస్ట్కి టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మేము నిన్న నైట్ చేసుకున్నాము, దాని ప్రాసెస్లో వీడియో తీయడం జరిగింది. సో ఇప్పుడైతే మనం నూడిల్స్ అనేది వేసేసుకుందాం దాంట్లో, లైక్ మ్యాగీ. సో ఇలా మ్యాగీ డమ్మిల్స్ని ఇలా వేసేసుకోవాలి దాంట్లోకి. సో యాక్చువల్గా అంటే చైనీస్ వాళ్ళు సూప్ కూడా దాంట్లో సూప్ కూడా ట్రై చేస్తారు ఇలానే. సో పక్క పక్కనే నూడిల్స్ రసం ఎక్కువగానే ఉండేటట్లు. మనకెందుకంటే మనకు ఆ విధంగా నచ్చదు కదా. సో మనకి ఏంటంటే నూడిల్స్ అంటే డ్రైగానే ఉండాలి, డ్రైగా ఉంటేనే అది నూడిల్స్, లేదంటే మనం తినలేము. సో నూడిల్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది. సో ఇలా కలుపుతూ ఉండాలి, మ్యాగీ అనేది కుక్ అవుతుంది. సో మనం ఇంతకుముందు తీసుకున్న ఎగ్ వల్ల వేస్ట్ అయిపోతాయేమో అని అనుకోవచ్చు, కానీ లాస్ట్ వరకు చూస్తే మాత్రం నీట్గా వస్తుంది చైనీస్ ఎగ్ నూడిల్స్ అనేది. సో చూడడానికి ప్రాసెస్ చిన్నది, సో కుకింగ్ మాత్రం నీట్గా చేయాలి. కొంచెం తేడా వచ్చినా మాత్రం టేస్ట్ మాత్రం మారిపోతుంది. సో ఇలా మనం కుక్ చేస్తూ ఇలా కొంచెం ఉడికించాలి బాగా మ్యాగీని. ఉడికించే ప్రాసెస్లో మనం చూసుకోవాలి అది ఎలా మనకి ఉడికిందా లేదా, ఎసురు ఉందా లేదా అనేదాన్ని చూసుకోవాలి. లేదు ఇంకా ఉడకలేకుండా ఎసురు అయిపోయిందంటే కొంచెం ఆ నూడిల్స్ అనేవి చెడిపోయే అవకాశం కూడా ఉంది.
చూస్తున్నారు కదా, చాలా ఇట్లా ప్రాసెస్ అనేది కొంచెం తొందరగానే అయిపోతుంది. ఫాస్ట్ 7-10 మినిట్స్లో అయిపోతుంది Chinese noodles అనేది. సో మనకి స్ట్రీట్ ఫుడ్ కావచ్చు, ప్రతిదీ ఇప్పుడు ఫేమస్ అయిపోయింది. నూడిల్స్ అంటే చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ఇష్టంగా తినే ఫుడ్ అనమాట ఒకటి ఇది. బట్ మన సైడ్ తినరు కానీ అటు సైడ్ వేరే సైడ్ తెలుగు రాష్ట్రాల కంటే వేరే రాష్ట్రాలు ఎక్కువ ట్రై చేసేది. మామూలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఐటమ్స్ కావచ్చు, ప్రతిదీ ఈవినింగ్ టైంలో కొంచెం తినాలనిపించే టైంలో ఎక్కువగా తినేది మ్యాగీ నూడిల్స్ని. అందులో ఇది మనం ఎగ్గుతో చేసాం కాబట్టి ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది. సో చూడ్డానికైతే మనకి ఇలా కనిపిస్తుంది, కుక్ అవుతుంది అనమాట, ఉడుకుతుంది బాగా. మ్యాగీ అనేది కుక్ అవ్వడానికి కొంచెం టైం పట్టుకుంటుంది. సో ఇప్పుడైతే మనం కొంచెం అలా కలుపుకుందాం. సో చూస్తున్నారు కదా, మ్యాగీ అనేది నీట్గా కుక్ అయినట్టు అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వాటర్ అల్లి మనం ఇమురుకునేదాకా మనం వెయిట్ చేయాలి. ఈ ప్రాసెస్ అయితే నూడిల్ అయిపోయింది. సో చూడ్డానికి ఇలా వస్తుంది మనకు Chinese egg noodles. So మీరు చేసుకునే విధానం అయితే సింపులే, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మీకు ఈజీ ప్రాసెస్ అనమాట. ఎంత అయిపోయిన తర్వాత పైన మామూలుగా అంత కొంచెం కొత్తిమీర కలిపి వేసుకుంటే అయిపోయింది Chinese noodles. సో మన ఛానల్ని లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, అలాగే happy Sankranti advanced. Thank you to everyone.